ప్రకాశం జిల్లా కురిచేడు మండలంలో ప్రజలకు సంక్షేమం అందించేందుకు చేపట్టిన కార్యక్రమాలలో భాగంగా ఎంపీడీఓపి సత్యప్రసాద్ పర్యవేక్షణలో సచివాలయ సిబ్బంది బుధవారం ఉదయం ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు విజయవంతంగా పంపిణీ చేయబడ్డాయి. ఈ కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శులు, స్థానిక సిబ్బంది, గ్రామస్తులు, అధికారులు పాల్గొన్నారు. ప్రతి కుటుంబానికి పెన్షన్లు అందించడం ద్వారా వారి ఆర్థిక అవసరాలను తీర్చడం ప్రభుత్వం ప్రజల సంక్షేమానికి ఎంతగా కట్టుబడినదో చూపిస్తుంది. అనంతరం ఎంపీడీఓ ఆఫీసులో డిస్ట్రిక్ట్ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసర్ మరియు assistant commercial tax officer Markapuram వారు పేద మరియు మధ్యతరగతి వర్గాల ప్రజలకు సూపర్ జీఎస్టీ సేవింగ్ పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో పంచాయతీ కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది పాల్గొని జీఎస్టీ తగ్గింపు వల్ల సాధ్యమయ్యే ఆర్థిక ప్రయోజనాలపై వివరించారు. ఈ అవగాహన కార్యక్రమం కింద కురిచేడు గ్రామంలో ర్యాలీ నిర్వహించి ప్రజలతో చర్చలు జరిపి వివిధ దుకాణాల బిల్లులను పరిశీలించడం ద్వారా జీఎస్టీ గురించి భక్తులు, వ్యాపారులు మరియు ప్రజలకు ప్రత్యక్ష అవగాహన కల్పించారు. ఈ ప్రక్రియ ద్వారా ప్రజలకు ప్రభుత్వ విధానాలపై విశ్వసనీయ సమాచారం అందించబడింది. కురిచేడు మండల అభివృద్ధి అధికారి సత్యప్రభ, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ అబ్దుల్ రెహమాన్ మరియు కార్యాలయ సిబ్బంది కార్యక్రమంలో సక్రమంగా పాల్గొని అన్ని చర్యలు విజయవంతంను పర్యవేక్షించారు. కార్యక్రమం ప్రజలకు స- ప్రభుత్వం తీసుకున్న సంక్షేమం, ఆర్థిక ప్రయోజనాలను స్పష్టంగా చూపిస్తూ వారి నేరుగా లాభాలను అందజేయడానికి ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడింది. అలాగే ఈ కార్యక్రమం ద్వారా స్థానిక ప్రజలు, వ్యాపారులు, పంచాయతీ అధికారులు ప్రభుత్వ విధానాలను సులభంగా అర్థం చేసుకోవడానికి, ఉపయోగించుకోవడానికి అవకాశం కల్పించబడింది. మండలంలో నిరంతర అవగాహన కార్యక్రమాల ద్వారా ప్రజల సంక్షేమం, ఆర్థిక సామర్థ్యం పెంపొందించడమే లక్ష్యమని ఎంపీడీఓపి సత్యప్రసాద్ తెలిపారు.